అనంతపురం జిల్లా కేంద్రంలో స్థానిక టవర్ క్లాక్ సమీపంలోనే తెలుగు రాష్ట్రాల్లోని అతిపెద్ద వస్త్ర వ్యాపార సంస్థ సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ను అనంతపురం నగరంలో శుక్రవారం సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ ముప్పై ఐదవ షోరూంను నగరంలో క్లాక్ టవర్ సమీపంలో సినీ తారలైన నిధి అగర్వాల్, అనసూయ భరద్వాజ్, అనంతపురం urban M L A Daggupati Venkateswara Prasad, Anantapuram M P Ambika Lakshminarayana, South India shopping mall ఎండీలు వెంకటేశ్వర్లు, రాజమౌళి, సురేష్ అభినయులతో కలిసి జ్యోతి జ్వాలన చేసి షాపింగ్ మాల్ను ప్రారంభించడం జరిగింది. సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలను ఆదరిస్తున్నారని, ఈ క్రమంలోనే అనంతపురం నగరంలో కూడా ముప్పై ఐదవ షోరూంలో అనంతపురం నగరంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని ముఖ్య అతిథులు పేర్కొన్నారు.
ఈ జయంతి సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ దివంగత నేత ఆరోగ్యశ్రీ సృష్టికర్త డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుని ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని తెలిపారు. గ్రామంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొనడంతో గ్రామమునందు పండుగ వాతావరణం నెలకొన్నదని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలూరు సుబ్బారాయుడు, దేవరకొండ సుబ్బారాయుడు, సుబ్బన్న, దేవరకొండ రామంజీ, దేవరకొండ సుబ్బారాయుడు, ముత్యాల రంగ, పాలమూరు వీరాంజీ, ముత్యాల కొండ, బండి చిన్న కుల్లాయప్ప, బండి రాముడు, గుజ్జల రాజు, ఈశ్వరయ్య, బ్రహ్మ, సుబ్రహ్మణ్యం, శివ, దేవరకొండ గణేష్, రాజు, దేవరకొండ శ్రీకాంత్, సాయి కుమార్, రఘు, సాకే శ్రీనా, సాకే విజయ్ కుమార్, పాలమూరు రామకృష్ణ, దాదులూరు నాగరాజు, గడుగు నారాయణ, దాదులూరు చిన్న కదిరప్ప, గడుగు కుల్లాయప్ప, దాదులూరు పోతలయ్య, పాలమూరు వినోద్ కుమార్, దేవరకొండ కుల్లాయప్ప, గోరకాటి రామకృష్ణ, సాకే రాజ్ కుల్లాయప్ప, సాకే గణేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ.
గారు, before before you actually start, two questions definitely. మీరు మేమందరం వెయ్యి కళ్ళతో ఒత్తిలేసుకుని ఎదురు చూస్తున్నాం, ఎప్పుడెప్పుడు హరిహర వీరమల్లు వస్తుంది అని. That is the first thing. రెండోది, రాజా సాబ్ ప్రభాస్ గారు ఎప్పుడెప్పుడు అనసూయ గారు వచ్చి మాట్లాడతారు, ఎప్పుడెప్పుడు నిధి అగర్వాల్ గారు వచ్చి బోల్డ్ విశేషాలు చెప్తారని ఎదురు చూస్తున్నారు. And finally the moment is here. మాకు చాలా ఐఫేస్ లా అనిపిస్తుంది మిమ్మల్ని ఇద్దరిని ఒకే స్టేజ్ మీద మన అనంతపూర్లో చూడడం చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఓకే, సో అనసూయ గారు, ఆఫ్ పార్లమెంట్ అనంతపురం వారికి సాదర స్వాగతం. అలాగే శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్.
ప్రవర్తనం తస్మాదస్యా ప్రధానేన అతస్యాంతి ప్రయ.
Oh my God. Abhinay garu, what is this choice? You have the best choice, I'm telling you. నేనేమో వెతుకుతున్నాను, మిట్టబడ so pretty, very nice. Actually ఇద్దరికి ఒక్కొక్కటి ఇచ్చేయండి. ఇద్దరం వేసేసుకోమా?
Different colour, different colour. Super madam, colour green, green yellow colour super madam. మీకు
బాగుంది కదా, బాగా సెలెక్ట్ చేశారు అభి గారు. ఓకే.
Thank you. Hi, అందరికీ నమస్కారం. అనంతపూర్ చాలా హ్యాపీగా ఉంది రావడం. As usual, I love Anantapur crowd and the vibe here. ఈ రోజు ఇంకా చాలా హ్యాపీగా అండ్ డబుల్ ఎనర్జీ ఉంది, ఎందుకంటే మన మనందరి favourite South India Shopping Mall వాళ్ళ థర్టీ ఫిఫ్త్ స్టోర్ ని అనంతపూర్లో లాంచ్ చేయడం జరిగింది ఈ రోజు. Very very happy for all the people of Anantapur. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. Me and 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 I'm so happy to be here with Nidhi Agarwal, and uh, both of our sarees look so pretty, and it's from South India Shopping Mall. Uh, it's not just వాళ్ళ ఫేవరెట్, వీళ్ళ ఫేవరెట్ కాదు, మన అందరి favourite, because it's the number one family shopping mall, South India Shopping Mall. Today అనంతపూర్లో ఎలాంటి కలెక్షన్ ఉందో చూడడానికి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. Hearty congratulations to the entire management of South India Shopping Mall, Suresh గారు, రాకేష్ గారు, కేశవ్ గారు అండ్ అభి గారు, అభినయ్ గారు. Thank you, thank you so much for having us here. It's always a pleasure because South India Shopping Mall feels like family always. And ఎందుకంటే ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. అందరూ చెప్పినట్టే ఉంటుంది అని అనుకోవచ్చు, కానీ మో ల్యాక్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. I really got confused to select saree ఈరోజు ఇక్కడ రావడానికి. నేను అదే రాగానే చెప్పాను కూడా సురేష్ గారికి, ఈ ఇదొక్కటే కష్టం తప్ప మిగతావన్నీ చాలా ఈజీగా, be it price variants or colour variants, combinations, quality wise, everything, they are number one. So I'm really happy to be here. Over to Nidhi.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంటున్నాను to come to Anantapur. This is the first time I'm coming here, and South India Shopping Mall is the number one shopping mall. So ఈ మాల్ కోసం వచ్చడానికి చాలా హ్యాపీగా ఉంటున్నాను. Thank you to Suresh గారు, రాకేష్ గారు, అభినయ్ గారు and Keshav గారు. Thank you to all of them for inviting me here, for inviting us here. And collection seriously చాలా బాగుంటుంది. The combinations, the contrast, everything, all the ladies, guys, kids, you know, there's stuff for everybody, and they have a lot of discounts going on on festivals. So I'm sure this will continue to be the number one. And this is the thirty-fifth showroom, hundred more to go.
And don't forget, ఈ రోజు నేను నిధి కలిసి ఆషాఢం సేల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సిక్స్టీ సిక్స్ పర్సెంట్ డిస్కౌంటా? Up to six up to sixty six percent discount.
Almost free.
Yeah, like I know, I'm so excited for the women here. పాపం అబ్బాయిలు
And
ఉన్నాయా? మీకు కూడా అందరికీ కదా? ట్రిపుల్ నైన్కి మూడు జీన్స్లా?
నెక్స్ట్ మీ ప్రాజెక్ట్స్ ఏంటి madam? Cinema, movie?
next projects,
Wow. Please please go ahead.
Okay, me projects madam next
next projects, as you all know, with uh, the one and only Pawan Kalyan Garu, Hari Hara Veeramallu, and one more project named Cheppanu, but you all know which film.
ఏది madam movie? Prabhas movie?
<laughs>
Darling.
Darling.
Wow, super.
Madam ఒక శారీ తీసుకోండి చూపించండి మేడం.
నిధికి కూడా తెలుసో తెలీదు, but we didn't have a scene together.
sari sari తీసుకోండి madam.
Yeah, that's true.
Yeah, but I'm so happy.
She is also there in the film, by the way. Uh,
I'm so happy to be a part of.
Madam ఒక శారీ తీసుకోండి madam, వెనకాల ఒక శారీ ఉంటుంది.
ఈరోజు అనంతపురం నగరంలో మరో వస్త్ర ప్రపంచానికి శ్రీకారం చుట్టినటువంటి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వ్యవస్థాపకులైనటువంటి వెంకటేశ్వరరావు గారికి, రాజమౌళి గారికి, ప్రసాద్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా మిత్రులు శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారికి, అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున తరలివచ్చినటువంటి ప్రజానికానికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద్వారా ప్రజలందరికీ కూడా ఒక సామాన్యమైన వ్యక్తి కూడా కొనుగోలు చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు ముప్పై ఐదవ బ్రాంచ్ ఈరోజు ప్రారంభం జరుగుతోంది. ఈ యొక్క బ్రాంచ్ ద్వారా ఇప్పటికీ పదివేల మంది పైచిలుకు ఎంతోమంది నిరుద్యోగ యువతకి వీళ్ళు ఆధారం కల్పించినారు. ప్రత్యేకించి అనంతపురం నగరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ బ్రాంచ్లో దాదాపు నాలుగు వందల యాభై మంది ఉద్యోగస్తులు ఇక్కడ రీసెంట్గా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక రకంగా మన ప్రాంతానికి నిరుద్యోగులందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం ఇచ్చినటువంటి సంస్థగా మేము గుర్తించినాం. తప్పకుండా ఈ సంస్థ దినదిన జరగాలి, ఇంకా పెద్ద ఎత్తున బ్రాంచ్లు ఏర్పాటు చేసి ఇంకా ఎంతోమంది యువకులు, యువతి యువకులకు అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా సామాన్య ప్రజలకు అందుబాటులో ధరలు ఇచ్చి ఇక్కడ లభించేటువంటి పట్టు చీరలు కావచ్చు, ఇతర డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలను కొనుగోలు చేసేలాగా వీళ్ళు ధరలు కేటాయించాలని చెప్పేసి వారిని కోరుకుంటూ, అదేవిధంగా ఇలాంటి మంచి కార్యక్రమంలో ఈరోజు పాలు పంచుకునే అవకాశం ఇచ్చేటువంటి యాజమాన్యం అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Anantapuram నగరంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ముప్పై ఐదవ బ్రాంచు ఏర్పాటు చేసినటువంటి వెంకటేశ్వరరావు గారు వాళ్ళ బ్రదర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అనంతపురం పార్లమెంట్ సభ్యులైనటువంటి అన్న అంబికా లక్ష్మీనారాయణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఇది అనంతపురంకి అనంతపురంకి ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎప్పుడు మిడిల్ క్లాస్ని దృష్టిలో పెట్టుకొని అనేకమైనటువంటి బ్రాంచులు ఏర్పాటు చేయడం జరిగింది మన తెలుగు రాష్ట్రాల్లో. హైదరాబాద్ అయితేమి, విశాఖపట్నం అయితేమి, విజయవాడ అయితేమి, అన్ని మెయిన్ మెయిన్ టౌన్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏర్పాట్లు చేశారు. అలాగే ఇక్కడ యజమానానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను, మా కానీ మా లోకల్ ఎంప్లాయ్మెంట్ కొద్దిగా వాళ్ళని కానీ తీసుకోమని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. ఖచ్చితంగా మా వాళ్ళకి కానీ ట్రైనింగ్ ఇచ్చేసి అనంతపురంలో, ఎందుకంటే ధర్మవరం ఇలాంటి చోట పట్టు చీరలు షాపులు చాలా ఉన్నాయి, మ్యాన్ పవర్ కానీ అవైలబిలిటీ ఉంది. ఖచ్చితంగా మా అనంతపూర్ అర్బన్లో కానీ కొంతమంది తీసుకోమని చెప్పేసి యజమానాన్ని కోరడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి నేను అనంతపురం నగర ప్రజలకు తెలియజేస్తున్నాను, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.